మరొక అంశం అన్న ఎవరిది చెప్తా అన్న మా అన్న రేవంత్ అన్న గురించి అన్న సరే రేవంత్ రెడ్డి ఎవరినే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ప్రస్తుతం ప్రస్తుత ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు పేరు మర్చిపోతాళ్ళు మర్చిపోకూరి జారు ఆయన పేరు గుర్తుపెట్టుకోవాలి మీరు కావాలని అయితే పోకూరి మ్యాండేటరీగా చెప్తున్నాను కల్వకుండ్ల చంద్రశేఖరరావు ఏమో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చాడు ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడానికి ఆపసూపాలు పడుతున్నాడు మన రేవంత్ రెడ్డి అని ఎస్ అయితే రేవంత్ రెడ్డి గురించి కాస్త నేను లోతుగా అంటే డెప్త్ అంటం కదా డెప్త్గా పోయినా కాస్త నాకు అవసరం ఉండి ఓ ఆర్టికల్ రాయాల్సిన సమయం ఆసనం అయితే దాని గురించి రాద్దాం సరే ఇప్పటి నుండి ఎందుకులే తెలంగాణ ఇంకో రెండు ఏండ్లుండేయంగా మొదలు పెడదామని వివరణ మొదలుపెట్టిన వారి కుటుంబం సభ్యం నేపథ్యం నుండి మొదలు పెడితే వారి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు వచ్చిన స్థాయి వరకు మొదలుపెట్టిన అయితే ఇందులో రెండు వేరియేషన్స్ కనుక ఒక రెండు వేరియేషన్స్ ఏంటి అంటే ముఖ్యమంత్రి ముందుకు ఎనుమల రేవంత్ రెడ్డి పోరాటం చేస్తాడు చేసేడు వాస్తవం అయిపోయింది టిల్ ఎండ్ అయిపోయిందాకి ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏంటంటే ప్రభుత్వం రాకముందుకు మనం ఏమైనా మాట్లాడచ్చు ఏ వాళ్ళందరూ లే అనవచ్చు కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు కోట్ల మంది ప్రజలు ఉంటారు నాలుగు కోట్ల మంది జీవితాలను మనం మార్చాలి ఏ ఒక్క వర్గాన్ని కూడా సాటిస్ఫై చేయకపోయినా కూడా పూర్తి స్థాయిలో ఆ వర్గం పూర్తిస్థాయిలో ఉధృతంగా పోరాటం చేస్తుంది ఉధృతంగా పోరాటం చేస్తే ఇప్పటివరకు మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు ఎస్టీ వర్గీకరణ రేపు మళ్ళొకటి కూడా ఉద్యమం మొదలవుతుంది అటు పారిశ్రామిక రంగాన్ని ఇటు నిరుద్యోగులను అటు రైతులను అటు కార్మికులను ఇటు జర్నలిస్టులను అటు వైద్యులను అటు న్యాయశాఖ ఇట్లా పోతే రకరకాల అటు అధికారులు అన్ని శాఖలను సమన్వయం చేస్తూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే వాళ్ళందరినీ కాపాడుకుంటూ తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి సరే నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రభుత్వ దగ్గర ఖజానా అయితే లేదు ఇది వాస్తవమైన విషయం ఇది ఒప్పుకున్ననే హ్యాపీగా ఫీల్ అవుతాం అయితే మా రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఏం చేసి అంటే ఆ రాబడి కోసం ఏం చేస్తున్నాడు అంటే మద్యం మీద పడ్డాడు మద్యం మీద పడి ముప్పై ఐదు వేల కోట్లు ముప్పై వేల కోట్లు వచ్చినాయండి ఆ ముప్పై వేల కోట్లను కాస్త ఇంకా పెంచే పెంచే ప్రయత్నం చేస్తున్నారు అయితే దాంట్లో భాగంగా ఇప్పుడు జరుగుతున్న అంశం ఏంటంటే ఈ ముప్పై వేల కోట్లను కాస్త టెట్రా ప్యాకెట్లతో యాభై రూపాయలు ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు ఎనభై రూపాయలు నూట ఎనభై రూపాయలతో ఫిఫ్టీఎంఎల్తో మద్యం రాబోతుంది దాంతో రెండు వేల కోట్లు ఇట్లా చేస్తూ ఏదో ఒకటి చేసి అయితే ప్రభుత్వం నడపాలనే ప్రయత్నంలో ఉన్నాడు అయితే ఇక్కడే మా ముఖ్యమంత్రి ఎనిమల రేవంత్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ ఒకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నది ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపుతున్నది మంత్రులు రేవంత్ రెడ్డి గారికి ఎక్కడా సపోర్ట్ చేయట్లేదు ఎమ్మెల్యేలు ఎక్కడ సపోర్ట్ చేయట్లేదు ఎమ్మెల్సీలు ఒకటి సపోర్ట్ చేయాలి నోవేటల్లో సమావేశం పెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో అన్ని సీసీ కెమెరాల్లో ఆడియో వీడియో రికార్డ్ చేస్తే మీరు మాట్లాడేది అంతా రికార్డ్ అవుతున్నది తస్మత్ జాగ్రత్త అని మా రేవంత్ అన్నది చెప్పింది చెప్పిన తర్వాత వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడారు కానీ రేవంత్ ప్రభుత్వం మాత్రం కష్టకాలంలో ఉన్నది నేను చెప్తున్నా కదా మనం బిలో పావర్టీ బిలో బిలో పేదరికానికి సంబంధించి ఇట్లా చెప్పుకుంటూ వస్తాం కదా ప్రభుత్వం నడిపే స్థాయి నుండి ప్రభుత్వాన్ని నడపాలి అనే ఆలోచన ఎట్లా నడపాలి కాని నుండి ఏం చేయాలరా బాబు అనే పరిస్థితికి వచ్చేసింది ఆర్థిక మూలాలు లేక ఆగమాగమైపోతున్నారు రేవంత్ రెడ్డి సర్కారు ఇది వాస్తవమైన విషయం సో నేనేమంటానంటే మీ కాంగ్రెస్ పార్టీలోకి చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డిని గెలకూరి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆయనకు సపోర్ట్ చేయరు పాపం ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయరు ఎమ్మెల్సీలు సపోర్ట్ చేయరు ప్రభుత్వం అనేది మీ నలుగురి కోసం కాదు కదా నాలుగు కోట్ల మంది ప్రజల కోసం కదా ఇప్పుడు మీరు ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలి కదా ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు కొన్నప్పుడు ఆయనకు సపోర్ట్ అన్న చేయరు లేకపోతే మీరు మూకుమ్మడి రాజీనామా అన్న చేయరు ఆయన తిప్పల ఆయన వడతన్నాడండి ఇప్పుడు రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో కూడా అభాసు పాలు చేయడం ఆయన వ్యతిరేకించడం ఆయన ప్రోత్సహించడం ఆయన గొప్పతనం గురించో నేను చెప్తలేని ఇడా మీ అడగోడు పంచాయతీ వల్ల తెలంగాణలో పేదలు ఇంకా మరింత పేదలుగా అయిపోతాం నిరుద్యోగులు మరింత మంది నిరుద్యోగులు ఆడైతారు పెరుగుతున్నారు ఆ ఉండే రెండు ఉద్యోగాలు ఇచ్చినా మేము సంబరపడతాం ఆ పెట్టే కూడ సగం బువ పెట్టినా సంతోషపడతాం కానీ మీరు ఆగమాగం చేసి అరివేడి చేసి మాత్రం ఆగం చేయకూరి మీ పార్టీలకే వాళ్ళకే చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీలు ఉంచే ఉండుర్రి రాజీనామా చేస్తే రాజీనామా చేయరు లేకపోతే అద్దంకి దాయకర్ గతంలో నల్గొండలు ఏమన్నారు కదా పోతే పోర్రి కానీ పాప ఆయన ఇబ్బంది పెట్టకూరి పిల్లగాడు ఆపసోపాల వాడు ఐదేళ్ళు ఉండాలి ఈ పెద్ద మనిషి ఐదేళ్ళు ఉండాలి ముఖ్యమంత్రి పీఠం మీద మనం చూడాలి కాంగ్రెస్ పాలనైంది కాంగ్రెస్ కథ ఏంది కాంగ్రెస్ ఎట్లున్నది ఏం కథ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరుగుతున్నది ఎట్లున్నది అనేది చూడాలి అందుకోసమే రేవంత్ రెడ్డి అంటే ఆయన ఉండని ఐదేళ్ళు ఐదేళ్ళు ఉండనిస్తే తెలంగాణ ప్రాంత ప్రజలకు అర్థమవుతుంది మేధావులకు అర్థమవుతుంది అందరికీ అర్థమవుతుంది ఒక్కటి రెండు ఏ టు జెడ్ కాదు లొటపీస్ అందరికీ అర్థమైపోతుంది అప్పుడు వాట్ ఈజ్ వాట్ అనేది తెలుస్తుంది అప్పుడు ఏంది అనేది కూడా అర్థమవుతుంది జర పైలంగా చెప్తున్నా ఏమనంటే తెలంగాణలో ఈ టీవీని మీరు పూర్తి స్థాయిలో కూడా నాకు నిన్న చాలా మంది మెసేజ్లు పెడుతుండే కాల్ చేస్తుండే అన్న మీ ఛానల్కి సంబంధించి చూస్తుంటే పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా అయిపోతున్నదన్న ఏం వ్యూస్ కనబడతలేవాట లేకపోతే అదంటే నేను ఏమంటున్నానంటే ఈ కావాలని కొన్ని కుతారు వెన్నుపోటి దారులు ఇప్పుడు బాహుబాలు సినిమా చూసీలు బాహుబాలు సినిమాలు ఎవరు చెప్తారు కట్టప్పనే కదా కదా కత్తితో దారులు మన పక్కనే ఉంటారు ఘట్టనే ఏమైపోతుంది అంటే ఈ ప్రపంచం ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకగా ఉన్నాం కాబట్టి ఇక్కడ రిపోర్ట్లు అనేది కొడతాను నేను ఏమన్నా ఇక్కడ సబ్స్క్రైబ్ ఇక్కడ లైక్ చేయరు రంజితన మీకు తోడుగా మేము ఉంటాం అని ఇక్కడ లైక్ చేయరు బస్ తెలంగాణలో